రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమంతో సాగిన మన జనార్దన్ గారి పరిపాలనతో మన ఒంగోలు రూపురేఖలు ఎలా మారాయో ఒక్కసారి చూపిస్తున్నాం చూడండి చూసి ఆలోచించండి ఒంగోలు నుండి కొత్తపట్నం రోడ్ కొత్తపట్నం బీచ్ ముస్లిం కుటుంబాల కోసం షాదీ ఖానా ప్రమాదకరమైన నల్లవాగుపై బ్రిడ్జ్ నిర్మాణం ఒంగోలు నుండి వెంగముక్కపాలెం రోడ్డు నిర్మాణం పోతురాజు కాలువ బ్రిడ్జ్ నిర్మాణం గాంధీ పార్క్ డెవలప్మెంట్ పేదలందరి ఆకలి తీర్చే అన్నపూర్ణ అన్నా క్యాంటీన్ వెంగముక్కపాలెం బ్రిడ్జ్ దేవుడు చెరువు పార్క్ వెంగముక్కపాలెం ఆర్టీఓ ఆఫీస్ బ్రిడ్జ్ ఆర్టీసీ బస్ స్టాండ్ సుందరీకరణ ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం వల్ల రోగాల పాలవుతోన్న ప్రజల్ని కాపాడడం కోసం ఒంగోలుకు దూరంగా డంపింగ్ యార్డ్ ఒంగోలుని కాంతులమయం చేసేలా ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ పేద మరియు మధ్యతరగతి ప్రజల కోసం పదహారు వేల టిడ్కో ఇళ్లు ఎనభై శాతం పూర్తి చేయగలగడం ఒంగోలులో రోడ్డు ప్రమాదాలు తప్పించడం కోసం ప్రత్యేక డివైడర్లు ఒంగోలు కర్నూలు రోడ్ ఫ్లైఓవర్ ఏబిఎం కాలేజ్ మరియు గ్రౌండ్ సుందరీకరణ అద్దంకి బస్ స్టాండ్ సెంటర్ విస్తరణ మరియు సుందరీకరణ అల్లూరు కొత్తపట్నం మధ్యలో ఉన్న ఉప్పువాగుపై బ్రిడ్జ్ నిర్మాణం వెనకబడిపోయిన అల్లూరికి వాటర్ ట్యాంక్ మరియు సీసీ రోడ్లు ఒంగోలు ఆంజనేయ స్వామి గుడి చుట్టుపక్కల సీసీ రోడ్లు మరియు సుందరీకరణ అన్నవరపాడు పార్క్ నిర్మాణం మరియు సుందరీకరణ ఆశ్రమం నుంచి ముంగమూర్ రోడ్ జంక్షన్ వరకు రోడ్డు విస్తరణ మరియు కారు రోడ్డు నిర్మాణం బాపూజీ కాంప్లెక్స్ ఆధునీకరణ మరియు సీసీ రోడ్లు సిఎస్ఆర్ శర్మ కాలేజీ సుందరీకరణ చర్చ్ సెంటర్ విస్తరణ మరియు సుందరీకరణ కరవది రోడ్డు విస్తరణ మరియు నిర్మాణం కొప్పోలు పవర్ సబ్ స్టేషన్ నిర్మాణం టు నంద్యాల రోడ్డు విస్తరణ రిమ్స్ నుంచి ప్రకాశం భవనం వరకు రోడ్డు విస్తరణ రైల్వే స్టేషన్ రోడ్డు ఆధునీకరణ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం మరియు ఆధునీకరణ ఒంగోలులోని నీటి సమస్య కోసం గుండ్లకమ్మ నుండి పైప్ లైన్లు ఐదేళ్లలో ఆయన చేసిన అభివృద్ధి మీరు చూశారు ఆయన చేసిన అభివృద్ధితో సౌకర్యంగా జీవనం సాగిస్తున్నారు అలాంటి వ్యక్తిని అలాంటి అభివృద్ధి ప్రదాతని గెలిపించుకోవడం మన బాధ్యత ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే అది కేవలం దామచర్ల జనార్దన్ గారికే సాధ్యం ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మనమందరం కలిసి ఊకుమ్మడిగా సైకిల్ గుర్తుపై ఓటేసి దామచర్ల జనార్దన్ గారిని గెలిపించుకోవాలి చెయ్యి చెయ్యి కలుపుదాం సైకిల్ గుర్తుకు ఓటేద్దాం జై తెలుగుదేశం జై ఒంగోలు ఓట్ ఫోర్ దామచర్ల జనార్దన్ రావు ఓట్ ఫార్ సైకిల్